సినిమా రంగంలో మీరు మర్చిపోలేని మెమరీస్ ఏమైనా ఉంటే ఇంకేమన్నా?
తమిళ్ Ramu లో ఫస్ట్ యాక్ట్ చేస్తున్నాము. దాంట్లో క్లైమాక్స్ సీన్ ఉంది, ఆ నిప్పు సీను యాక్ట్ చేస్తున్నాము.
హ్మ్. అవును.
అదేమని చేశారు, చేతులు కట్టేశారు దాని దీంట్లో కట్టేసి నిజంగానే కట్టేశారు. అది కట్టేసి కొంచెం న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి చేశారు.
హ్మ్.
ఒక 2-3 డేస్ జరుగుతుంది వర్క్. ఏమంటే ఆయన కెరోసిన్ వేస్తున్నారు అక్కడ ఆ సెట్ బాయ్. ఈ కెమెరామెన్ ముత్తుస్వామి గారు ఏమయ్యా ఇంత లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని ఏదో చెప్పాడు. నెక్స్ట్ డే ఎవరికి తెలియకుండా ఆయన పెట్రోల్ వేసేసారు.
ఆహా!
ఎందుకంటే త్వరగా రావాలి అని చెప్పేసి పెట్రోల్ వేశారు. అది ఎవరికి చెప్పలేదు ఆయన.
ఆహా!
వేసేసారు. అది చాలా మంట, ఫారెస్ట్ ఫైర్ లాగా ఇది అయిపోయింది.
ఓకే.
కేఆర్ విజయ, అశోకను, జెమిని అందరూ బయట వచ్చేసారు.
హ్మ్.
నేను మాత్రం చిక్కున్నాను. త్రిలోచంద్ర గారు తమిళ్లో చెప్తున్నారు, పయ్యన కాపాడు అంటే అబ్బాయినే కాపాడండి కాపాడండి అని. దాని తర్వాత తమిళ్లో బిడ్డని కాపాడండి బిడ్డని కాపాడండి అని ఆయన వాయిస్ వస్తుంది.
హ్మ్.
నేను ఆయనే చూస్తున్నాను.
ఓకే.
అందరూ ఒక 50 మంది స్టంట్ వాళ్ళు అందరూ బయట ఉన్నారు.
హ్మ్.
ఆయన ఒకే అరుస్తున్నాడు, కాపాడండి కాపాడండి. ఆయన చాలా స్టౌట్గా హైట్గా ఉండేవారు, చాలా స్లోగా నడుస్తున్నారు ఎప్పుడు. అవాళ ఆయన చూశాను, ఆయన ఫేసు రెడ్డిష్ అయిపోయింది. ఈ అమ్మవారిది కాళీది ఉంటుంది చూసారా, అలాగా ఆ ఫేసు, ఆ కళ్ళంతా పెద్ద అయిపోయి ఆయన పరిగెత్తి వచ్చి దాన్ని ఏమంటారు, దీన్ని వరలు అంటారు, ఏమంటారు దాన్ని తెలుగులో?
ఆ! తాడండి?
కాదండి, ఆ రాయి రోకులు ఆ దాంట్లో కట్టేశారు కదా, ఆ రోకులు సైతం అలాగే తీసుకొచ్చేసారు. ఆయన పరిగెట్టడం అనేది
ఎవరు త్రిలోక్ చంద్ర గారా? త్రిలోక్ చంద్ర గారా?
త్రిలోచంద్ గారు ఆయన హైటు చాలా స్లోగా నడుస్తారు, చాలా వెయిట్, ఓవర్ వెయిట్.
ఓకే.
అలాంటి మనిషి అవాళ ఆ ఫేస్ అలాగే రెడ్డిష్, ఇంతవరకు నాకు ఆ ఫేస్ అలాగే గ్యాప్ ఉంది. ఆ కళ్ళంతా పెద్దదై ఫేస్ అంతా రెడ్ అయిపోయి ఆ ఖాళీలాగా ఇదే అయిపోయి ఆయన పరిగెట్టి వచ్చి ఆ రోకులతో నన్ను తీసుకొచ్చారు.
ఓకే.
అది మరవలేని ఇదే. దాంతో మా తల్లి అమ్మగారికి తెలిసి వద్దు షూటింగ్ వద్దు పిక్చర్ వద్దు అని దాని తర్వాత ఏం చెట్టారు గారు వెళ్ళి కాంప్రమైజ్ చేసి, లేదమ్మా అయిపోయింది జరిగింది, రేపు నుంచి మీకు ఫైర్ ఇంజిన్ బ్రిగేడ్స్ అంతా వస్తారు అని చెప్పి next day fire engine brigades అంతా వచ్చి ఆ షూటింగ్ అలా జరిగింది.
హ్మ్. <laughs> హ్మ్.
మరవలేను.
తెలుగు, తమిళ్ ఏమైనా చేంజెస్ చేశారండి? సేమేనా?
అవును, ఇది కామెడీ సీన్స్ అంతా యాడ్ చేశారు కదా, ఆ డ్యాన్స్ గీన్స్ అంతా, గీతాంజలి గారిది డ్యాన్సు, ఆ కామెడీ సీన్స్ అంతా ఎక్స్ట్రా ఒక 2 రీల్స్ ఎక్స్ట్రా అయింది.
మార్చారు. అదే. అవును. ఓకే. హుహు. ఓకే. అంటే ఈ స్టోరీ ఇన్‌స్పిరేషన్ ఏమన్నా ఇదండి? ఇన్‌స్పిరేషన్.
అవునండి, హిందీ పిక్చరు దూర్ గగన్కి చావమే అని చెప్పేసి కిషోర్ కుమారు, ఆయన వైఫ్, ఆయన అబ్బాయి అమిత్ కుమార్ అని చెప్పేసి ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురే యాక్ట్ చేసింది ఆ పిక్చర్.
ఓకే. హ్మ్. అట్లాగా అక్కడి నుంచి ఇన్‌స్పిరేషన్ చేసి ఇన్‌స్పైర్ అయ్యి తీశారు.
లేదా రైట్స్ తీసుకున్నారు, ఆ రైట్స్ యాక్చువల్గా వాసు మేనన్ అని చెప్పేసి, వాసు మేనన్ కృష్ణమూర్తి ఎవరో వాళ్ళ దగ్గర ఉండింది.
తీసుకున్నారు. ఆ!
శరవణన్ గారు ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు.
అంటే పతేర్ పాంచాలి అంటారు కొంతమంది. పతేర్ పాంచాలి ఇన్‌స్పిరేషన్‌తో కాదా?
కాదు కాదు కాదు, దూరంగా డైరెక్ట్ ఆ పిక్చరే యాజ్ it is.
ఆ పిక్చరే As it is.
మీరు హిందీలో చూడండి కిషోర్ కుమార్ గారిది దూర్గంగిరి యూట్యూబ్లో ఉంది.
ఓకే. అది హిట్ అనండి సినిమా?
లేదు, ఫ్లాప్.
అది ఫ్లాపు.
ఆ ఫ్లాప్ అదే దానికే అన్నారు. ఆ ఫ్లాప్ పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే వాసు గారు విజయ కృష్ణమూర్తి ఎవరో చెప్పారు, ఈ ఫ్లాప్ పిక్చర్ ఎందుకంటే తీసే నేను తెలియకుండా నేను రైట్స్ తీసుకున్నాను కిషోర్ కుమార్ దగ్గర, దాన్ని మీరేం తీసుకుంటారు, దీంట్లో ఈ పిక్చర్లో mgr చేస్తే కూడా పిక్చర్ జరగదు, అలాంటి పిక్చర్ మీరు ఎందుకు తీస్తున్నారు అంటే, లేదు నాకు ఈ పిక్చర్ తీయాలని ఉంది అని పట్టుదలతో ఈ పిక్చర్ రైట్స్ తీసుకున్నారు.
హ్మ్. ఆహా! చెట్టియార్ గారు.
చెట్టియార్ కాదు, శరవణన్ గారు, ఏవిఎం శరవణన్, చెట్టియార్ గారు సన్ను, సెకండ్ సన్.
శరవణన్ గారా? ఏవిఎం శరవణన్. ఓకే. ఆహా! అంటే వాళ్ళకి ఆ నమ్మకం ఉంది. సినిమా ఆడుతుందని నమ్మకం ఉండబట్టే.
కాదు ఆయనకి పిక్చర్ హిట్టో ఫ్లాపో అది కాదు, ఈ పిక్చర్ తీయాలని.
హ్మ్. ఆ ప్యాషన్. తీయాలి.
డైరెక్టర్ కూడా కృష్ణన్ పంజు వేయాలని ఉండింది.
హ్మ్.
లేదు తిరులోక్ చంద్రే చేయాలని ఆయన పట్టుదల పెట్టి ఈ పిక్చర్ ఇది చేసి చేశారు
ఆహా! ఓకే. తమిళ్‌కి, తెలుగుకి కూడా త్రిలోక్ చంద్రే.
తిరులోక్ చంద్ర గారు.
ఓకే.
తెలుగులో ఏమంటే రామారావు గారు చెట్టియార్ గారికి రామారావు గారు చేయాలని, బట్ డిస్ట్రిబ్యూటర్స్ అంతా ఏమన్నాడు, లేదండి ట్రాజెడీ పిక్చర్ రామారావు గారికి సెట్ అవ్వదు, ఒకటి మీరు నాగేశ్వరరావు గారిని పెట్టండి, లేదంటే హర్నాథ్ గారిని పెట్టండి ఆయన చెప్పారు.
హ్మ్. ఆహా! ఆ డిస్కషన్ జరిగిందయితే. హ్మ్.
లేదు నేను రామారావు గారినే పెడతానంటే, మేము బిజినెస్ చేయము అంటే మీరు చేయండి చేయకపోండి, నేను రామారావు గారినే పెట్టి తీస్తాను. పట్టుదలతో ఆయన రామారావు గారినే పెట్టి తీశారు.
ఓకే.
ఎందుకంటే దానికి ముందు ఒక 2-3 ట్రాజెడీ పిక్చర్ బాగా సరిగ్గా పోలేదు. దానికే అక్కడ పూర్ణచంద్రరావు గారిని చెప్పి ఆయనే మెయిన్ అక్కడ,
ఆ! పూర్ణ పిక్చర్స్ వాళ్ళా? ఓకే.
ఆయన డిస్ట్రిబ్యూటర్, మెయిన్ డిస్ట్రిబ్యూటర్ AVM, కరెక్ట్.
ఆ! పూర్ణ కామరాజు గారు వాళ్ళు.
AVM ప్రొడక్షన్కి వాళ్ళే డిస్ట్రిబ్యూటర్స్.
ఓకే.
ఎంతో చెప్పారు, లేదండి ఒకటి హర్నాథ్ వేయండి, లేదంటే నాగేశ్వరరావు గారు వేయండి.
హ్మ్.
లేదు నేను ఇదే వేస్తాను. ఆ పిక్చర్ ఎవరు తీసుకోలేదు, ఓన్ రిలీజ్ చేశారు.
హ్మ్.
ఏం చెట్టియారు first week own release, bumper collection.
అట్లాగా?
దాని తర్వాత అందరూ వచ్చి ఇది అయ్యి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్. దాని తర్వాత అందరూ వచ్చి ఇది అయ్యి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్.